Hello friends, welcome to my channel vihaankrishnavlogs. Friends, ఈరోజైతే నేను పైనాపిల్తో రవ్వ కేసరి ఎలా ప్రిపేర్ చేశాను అనేది నేనైతే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ముందు వీడియోలోకి వెళ్ళే ముందుగా అయితే ఫస్ట్ టైం నా ఛానల్ కనుక ఎవరైతే వాచ్ చేస్తున్నారో వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much friends video watch చేస్తున్నందుకు. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే ప్యాన్లో వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ రవ్వకి మూడు గ్లాసుల వాటర్ కనుక వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుందన్నమాట రవ్వ కేసరి. సో నేనైతే ఒక గ్లాస్ రవ్వకి మూడు గ్లాసుల వాటర్ అయితే వేసుకొని బాగా మరిగించాలి. నేనైతే ఆల్రెడీ రవ్వని డ్రై రోస్ట్ చేసి పెట్టుకుంటాను, ఎందుకంటే పురుగు పట్టకుండా ఉంటుందనేసి. సో అందుకనేసి నేను డైరెక్ట్గా వాటర్లో అయితే రవ్వనేసి మిక్స్ చేస్తాను. అలానే ఇందులో ఒక నాలుగు కుంకుమ పువ్వు రెబ్బలు వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత రవ్వ కొద్ది కొద్దిగా వేసుకుంటూ నిదానంగా ఉండకట్టకుండా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, మనకి ఇది ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. లేదంటే రవ్వ ఉడకదు. ముందుగానే షుగర్ కనుక యాడ్ చేస్తే ఉడకడానికి కొంచెం టైం పడుతుందన్నమాట. మధ్య మధ్యలో కొంచెం నెయ్యి వేసుకుంటూ కనుక మిక్స్ చేసుకుంటూ ఉంటే మనకి ప్యాన్కి అంటుకోకుండా ఉంటుంది రవ్వ కేసరి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది నెయ్యి వేస్తూ ఉంటే. ఆ తర్వాత అయితే నేను ఒక గ్లాస్ రవ్వకి సగం కంటే ఎక్కువ షుగర్ అనేది తీసుకున్నాను. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా షుగర్ అనేది సరిపోతుంది. మనకి షుగర్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి వదిలేస్తే మనకి షుగర్ అంతా కరిగి వాటర్గా వస్తుంది. చూసారు కదా, మళ్ళీ పలచబడిపోయింది రవ్వ కేసరి. సో మళ్ళీ మనకి ఇది కొంచెం గట్టిపడేంత వరకు కూడా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న పైనాపిల్ ముక్కల్ని తీసుకోవాలి. ఇవి మీరు డైరెక్ట్గా వాటర్ మరిగేటప్పుడు కూడా వేసుకోవచ్చు పైనాపిల్ ముక్కల్ని. బట్ నేనైతే మరీ నాకు బాయిల్ అయితే ఇష్టం ఉండదనేసి ఇట్లా చేసుకుంటానన్నమాట నేను కొంచెం. అండ్ ఫైనల్గా అయితే పైనాపిల్ ముక్కలు కూడా వేసేసి కలిపేసి ఒక five five to six minutes అయితే మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అలానే పైనాపిల్తో వేస్తున్నాం కాబట్టి పైనాపిల్ కలర్ వేస్తే కూడా చాలా బాగుంటుంది అనేసి కలర్ కూడా యాడ్ చేశాను నేను.
చూసారు కదా, చూడ్డానికి కలర్ అయితే ఎంత బాగుందో టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి పైనాపిల్ వేసి. ఇదైతే నేను మా హస్బెండ్ బర్త్డే స్పెషల్గా చేశానన్నమాట స్వీటు. అది కాక మనకి ఏదైనా ఫెస్టివల్కి కూడా త్వరగా అయిపోయే స్వీట్ ఏది అంటే మాత్రం రవ్వ కేసరి అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా ఈజీగా అయిపోతుంది కదా. అందుకనేసి నేను ఎక్కువగా కూడా రవ్వ కేసరినే ప్రిఫర్ చేస్తాను. ఆ తర్వాత నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పులు కూడా ఇందులో వేసేసుకొని ఫైనల్గా నెయ్యితో ఫినిషింగ్ టచ్ అయితే ఇచ్చేస్తున్నాము. చూసారు కదా, మనకి రవ్వ కేసరి ఇలా ఉన్నప్పుడే కనుక దించుకుంటే కొంచెం గట్టి పడుతుంది అనమాట ఈ కన్సిస్టెన్సీలో ఉంటే. సో ఫ్రెండ్స్, ఇది చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది పైనాపిల్ ఫ్లేవర్తో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు friends. Thank you so much video watch చేసినందుకు.